ప్రతిపక్షం ఇస్తేనే నేను వచ్చి మాట్లాడడానికి అవుద్ది. నాకు కేవలం ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు గారు అవ్వచ్చు, ఇప్పుడు నారాయణ గారు అవ్వచ్చు, రోజా గారు అవ్వచ్చు, ఇంకా చాలా మంది వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ప్రతిపక్షం ఇస్తే ఎక్కడ నోరిప్పి అవి వీళ్ళు ప్రతిదాన్ని అడుగుతారని భయం వేసి కూటమి ప్రభుత్వం కేవలం ప్రతిపక్షం ఇస్తలేదని కూడా చెప్తున్నారు. అంటే బాబు గారు 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న బాబు గారు కూడా నిజంగా భయపడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి?
జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరు భయపడే ఇది ఆయన అంత మంచి పేరైతే తెచ్చుకోలేదండి. భయపడాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు భయపడాలి, మేం కాదు.
ఓకే.
ఎక్కడ లేపేస్తారు బాబాయ్, నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్స్ కి ఎవరిని వాడుకుంటారో అనే భయం అంతే తప్పితే ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఆయన అడగాలి అనేది ఉంటే ఒక్క క్వశ్చన్ అయినా వచ్చి మాట్లాడమనండి. మిగతా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, నీకు నిజంగా ప్రజల పక్షాన పోరాడాలి అంటే అది ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు వచ్చి మాట్లాడాలి. ఎందుకు గత ప్రభుత్వంలో 23 మందిలో కొంతమంది వెళ్ళిపోయినా వచ్చిన వాళ్ళలో అందరినీ బయటికి పంపించేశారు. వాకౌట్ చేయడమో లేకపోతే వీళ్ళని సస్పెండ్ చేయడమో ఆ రోజుకి చేస్తే ఒక్క చంద్రబాబు నాయుడు గారికి సింగిల్ గా నిలబడి మాట్లాడారు.
అవునండి,
అది వీడియోస్ అయినా చూపిస్తాం. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చి మాట్లాడడం చేత కాకపోవడం కాకుండా ఏ మీడియా తనకు నచ్చిన మీడియా వాళ్ళు మాత్రమే ఉండాలి, వాళ్ళు మాత్రమే ఉంటేనే నేను మాట్లాడతానే దిగజారుడు ఉన్నాయి చూడండి. అది ఇక్కడ ఎందుకంటే మిగతా మీడియా ఎవరైతే ఉన్నారో ప్రజల పక్షాన ఉన్న మీడియా క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చేసే స్థాయి ఆయనకి లేదు, ఆ రాదు మాటలు. ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా లేడు కదా, అమ్మా ఏమన్నా క్వశ్చన్స్ డౌట్స్ ఉంటే విజయసాయిని అడగండి అనడానికి కూడా పక్కన విజయసాయి లేడు.
అవునండి.
సో ఇప్పుడు ఎవరు చెప్పుకుంటారు? ఇంకా అదొక్కటే ఎట్లాగూ రాదు ప్రతిపక్షం అన్నది హోదా, అది ప్రజలు ఇవ్వాల్సింది, అది క్లియర్ గా తెలుసు. అది రాదు, నేను అడగను, కానీ నేను ఇదే మాట చెప్తుంటాను అని ఈ 5 ఏళ్ళు సాగదీస్తూ ఉంటాడు.
ఇదే ఇప్పుడు ఇదే మాట పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం రాదని పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు. మరి దీని గురించే ఒక మీడియా రిపోర్టర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఆయన చేసిన వ్యాఖ్యలు ఏమనగా పవన్ కళ్యాణ్ గారిని ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ పవన్ కళ్యాణ్ అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దీని గురించి ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డికి వెనకాల వాళ్ళ నాన్న ఉన్నారు, పవన్ కళ్యాణ్కి ఎవరున్నారండి? ఎవరు లేరే. చిరంజీవి గారు అంతకుముందు ప్రజారాజ్యంలో ఉన్నా పోటీ చేసి బయటకు వచ్చేసారు కదా.
ఓకే.
ఇప్పుడు ఆయన ఓన్ గా బయటకు వచ్చి తనంతకు తానుగా లాస్ట్ 2019లో ఏ ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా ఆఖరికి ఆయనంతకు ఆయన ఓడిపోయినా నిలబడి కలబడి ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. ఆయనకి ఎవరున్నారు? ఎంపీగా ఎన్నిసార్లు గెలిచాడు? ఎవరు పంపిస్తే గెలిచాడా కనీసం? సరే, లోకేష్ గారి లాగా కుప్పంలో నిలబడలేదే, కుప్పంలో నిలబడ్డారా లోకేష్ గారు ఏమన్నా?
కుప్పంలోనే కాదు కదా నిలబడింది. ఎక్కడైతే టీడీపీ గెలవలేదో నేను అక్కడ నిలబడి చూపిస్తా, కష్టపడి చూపిస్తా అని మంగళగిరి లాంటి దాంట్లో కొన్ని ఏళ్ల నుంచి గెలవని ఒక నియోజకవర్గంలో నిలబడ్డారు.
అవును.
రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని. పులివెందుల వదిలేసి, ఆ కడపను వదిలేసి, రాయలసీమను వదిలేసి బయటకు వచ్చి వేరే చోట నిలబడి చూపిమనండి. తన దమ్మేంటో, తన సత్తా ఏంటో చూపిమనండి. ప్రజలు ఎవరైతే ఇప్పుడు గెలిపిస్తారో ఓడిస్తారో చూద్దాం. అది దాటి రమ్మని చెప్పండి.
అంటే భయపడే పులివెందుల్ని, కడపని, ఈ రాయలసీమను వదిలేసి ఆయన బయటికి రావాలి కదా.
ఖచ్చితంగా రాయలసీమ కాదు, ఆ పులివెందుల వదిలి రమ్మనండి. అనంతపూర్కి వస్తే ఎవడు చూసే నాయకుడు లేడు, ఎవరు చూసే ఇది లేదు.
మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, లేకపోయినా సరే జగన్ 2.0 కూడా చూపిస్తానని కూడా ఆయన గతంలో ప్రెస్ మీట్లో చెప్పారు.
కాదండి, ఎవరండి ఇచ్చేది? చంద్రబాబు నాయుడు గారా, లేకపోతే ఆయనకి నేను లేదు ప్రభుత్వం మనమంతకు మనం ఏర్పాటు చేసుకునేది అది కాదు కదా. మీరు పని చేసే స్థాయిని బట్టి ప్రజలు ఇస్తారు. 151 మంది ఎమ్మెల్యేలు వెళ్ళి ఓట్లు వేసుకుంటే కాదు కదా గెలిచేది.
ఓకే.
ఎంతమంది ఉన్నారు? 4.5 కోటి మంది ఉన్నారు పాపులేషన్.
అప్పుడు కూడా 4% అంటే 40% ఓట్ బ్యాంక్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నది. మళ్ళీ మా అధికారంకి వస్తుంది, మళ్ళీ మా పార్టీ అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు.
ప్రజలు చూసేశారండి. నిజంగా అంతో ఇంతో చేసింటే 151 నుంచి 50 అన్నా దించాలి, 100 అన్నా రావాల్సింది.
ఓకే.
100 కాకుండా 11 ఎక్కడ, 50 అన్నా వచ్చిందా కనీసం? లేదు. 11కి ఆ 11వ నంబర్ కూడా అటు ఇటు కాకుండా ఇదైంది దర్శిది మీరు చివరి నిమిషంలో.
అవునండి. అవునవును. చూసి
సో మనం ఆఖరికి 10 అనుకోవాలి, అలాంటి స్థితికి తీసుకొచ్చారు ప్రజలు. మీరు నమ్ముతారు లేదో, కూటమి మీద ఇష్టంతో ఓట్లేయలేదు, జగన్ మీద భయంతో కూటమికి ఓట్లేశారు.
ఓకే.
అది నేను క్లియర్ గా చెప్తాను. అంటే ఈయన మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం ఒకటి ఉంది, అంతకంటే భయం జగన్ చూపించేశాడు 5 ఏళ్లలో.
ఓకే.
కాబట్టి ఇంకా ఎవడు కడుపుకు అన్నం తినేవాడు ఎవడు జగన్మోహన్ రెడ్డికి అయితే ఓట్లు వేయడు.